ఎలా ఉంది అసలు కెరీర్, ఎలా ఉంది జబర్దస్త్ నుంచి సినిమా ఇండస్ట్రీలోకి వచ్చాక?
అన్న బేసిక్ ఏంటంటే నేను సినిమాలు చేస్తూ జబర్దస్త్కి వెళ్ళానన్న.
ఓకే.
నేను జబర్దస్త్ చేయకముందు ఆల్మోస్ట్ ఒక ఇరవై ముప్పై సినిమాలు చేసి జనాలందరికీ ధనరాజు గారు తెలిసిన తర్వాత వెళ్ళాను.
ఓకే, అట్నుంచి ఇటు అనమాట. చాలా మంది జబర్దస్త్లోకి వచ్చి సినిమాల్లోకి వచ్చారు.
అవునన్న, అవునవును. నేను అప్పటికే భీమిలి కబడ్డీ జట్టు, పరుగు, ఈ పిల్ల జమీందారు ఇలాంటి సినిమాలు చేసేసి ఉన్నాను. జబర్దస్త్ కూడా నేను అంటే స్టెచ్ చేయలేదన్న ఇప్పుడు. ఒక పదమూడు ఎపిసోడ్లని వాళ్ళు పిలిచారు అంతే.
అంతే.
ఆ పదమూడు చూద్దాం బాగుంటే చేద్దాం అనుకుని పిలిస్తే అది మొదటి రెండు మూడు ఎపిసోడ్లే మంచి రేటింగ్ రావడంతో ఆ కంటిన్యూ చేశారు. కానీ మాకేమైపోయేదంటన్నా ఒక ఒక షెడ్యూల్ వేసుకుంటే నాలుగు స్కిట్లు చేసేవాళ్ళు, అంటే డే నుంచి నెక్స్ట్ డే వరకు. ఈ నాలుగు స్కిట్లు చేసిన తర్వాత ఇంకొక డే పడుకోవడం, దీని ముందు డే ప్రాక్టీస్, అంటే మూడు రోజులు అక్కడ పోయింది. మనం నిద్ర లేచిన తర్వాత మళ్ళీ మూడో రోజు షూటింగ్ ఉంటుంది, మళ్ళీ రాసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఏమైపోయిందంటే ఇంకా సినిమాలు అంటే స్టెచ్ ఇవ్వాల్సిన డేట్లు ప్రాబ్లం వచ్చేస్తుంది.
అవును.
దానివల్ల మేము ఏం చేసామంటే ఇక్కడ కూడా డేట్లు అటు నాగబాబు గారు, రోజా గారు, అనసూయ గారు, మిగతా టీం లీడర్లు, లైట్ మ్యాన్లు, అన్ని ఫ్లోరు అన్నీ ఉంటాయి. ఎందుకు మనం రెండు పడవల మీద కాలేసి వెళ్తున్నాం ఏంటి అని చెప్పి పదమూడు ఎపిసోడ్ల తర్వాత వచ్చేద్దామని నేను వేణు వచ్చేసాం. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ కావాలి మీరు ఉంటే బాగుంటుందంటే మళ్ళీ వెళ్ళి ఒక పదమూడు ఎపిసోడ్లు చేసాం. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఇరవై ఐదు ఎపిసోడ్లు చేసి నేను అందులో ఒక డెబ్బై ఐదు ఎపిసోడ్లు చేశానన్న మొత్తానికి. ఆ తర్వాత మళ్ళీ సినిమాలు కామన్గా చేశాను. ఇది ఆ జబర్దస్త్కి జబర్దస్త్ ముందు జరిగింది.
ఓకే, సినిమా కెరీర్ పరంగా మనం ఆలోచిస్తే నువ్వు అనుకున్న దానికి రీచ్ అయ్యావా, లేకపోతే ఇంకా దాని ముందే పిల్లి మొగ్గలు అవుతున్నాయా?
అన్న అన్న ఎవ్వరు రీచ్ అవ్వలేరన్న. ఎందుకంటే మన గోల్స్ ఎప్పుడు చాలా పెద్దగానే ఉంటాయి.
ఏంటి ఆ పెద్ద గోల్స్ నీకున్నవి?
ఇంకా అన్ని అన్ని అంటే ఒక కమెడియన్గా ఉన్న నేను అన్ని రకాలైనటువంటి రసాలు పండించే క్యారెక్టర్లు చేయాలని, అంటే నా చివరి ఏజ్ గ్రూప్ అది అరవై ఏళ్ళ, డెబ్బై ఏళ్ళ, యాభై ఏళ్ళ, దేవుడు ఎంత రాశాడో తెలియదు.
అది లాంగ్ ప్లానింగ్ కదా.
అదే గోల్ అనేది నేను అక్కడే పెట్టుకున్నాను.
ఎక్కడ అరవై ఏళ్ళ క్యారెక్టర్ దగ్గర.
అరవై ఏళ్ళలో కూడా నేను నటిస్తూనే ఉండాలని.
ఓకే,
అవి ఇంకప్పుడే నెరవేరదు కదన్న.
అదెప్పుడు మాట, ఇంకా ఇంకా దశాబ్ద
అది అది మీరు ఖచ్చితంగా మనం ఇంకొక పదేళ్ళ తర్వాత ఏమన్నా ఇంటర్వ్యూ చేస్తే అప్పుడు తెలుస్తుందేమో నా గోల్ ఏముందని.
అదే అంటే ప్రెసెంట్ ఉన్నది కదా గోలు, లేకుండా అయితే లేవుగా.
అన్న ఉందన్న. అంటే అంటే తృప్తినిచ్చే క్యారెక్టర్స్ కొన్ని చేయలేకపోయాను, కొన్ని నా దాకా రాలేదు. వచ్చిన దాన్ని అంటే వచ్చినవి సద్వినియోగం చేసుకున్నానన్న.
వచ్చి మిస్ అయ్యావు.
కానీ నా దాకా రాని క్యారెక్టర్స్ ఉంటాయి. కొన్ని సినిమాలు చూసినప్పుడు ఈ క్యారెక్టర్ మనకు పడి ఉంటే ఇంకోలా ఉంటుంది.
ఏంటి ఆ సినిమాలు?
ప్రతి సినిమాలో ఉంటుందన్న, ఒక సినిమా రెండు సినిమాలు అని నేను చెప్పలేను. కానీ ఇప్పుడు నేను మొన్న రీసెంట్గా సత్యం సుందరం సినిమా చూశాను.
ఓకే.
కార్తీ గారు అరవింద్ స్వామి గారి క్యారెక్టరైజేషన్ చూసి ఆ సినిమాలో ఏదో ఒక క్యారెక్టర్ నేను నటించుంటే బాగుండు అనిపించింది.
అవును. అవునా?
అంటే అరవింద్ స్వామి గారి కార్తీ గారి క్యారెక్టర్ కాదు, ఆ సినిమాలోనే నేను ఏదైనా క్యారెక్టర్ చేస్తుంటే బాగుంటుంది అనిపించింది.
ఏదో ఒక క్యారెక్టర్ చేసి ఉంటే బాగుంటుంది.
అలా తృప్తినిస్తాయి కదన్న నాకు.
ఓకే. అంటే నువ్వు క్లాస్ ఆడియన్ అనమాట అయితే నువ్వు.
నాకు ఎందుకో నేను కమెడియన్ అయినా కూడా అన్న, నేను స్క్రీన్ మీద నవ్వించడానికి విశ్వ ప్రయత్నాలు చేసి దర్శకులు, కథకులు, మాటల రచయితలు చెప్పిన చేస్తాను కదన్నా, నాకు ఎక్కడో తెలియకుండా ఎమోషన్ కంటెంట్లు అంటేనే బాగా ఇష్టం అన్న. అది ఎందుకు వచ్చిందో ఏమో తెలియదు. ఒక ఎమోషన్ని నేను త్రో చేయాలి అని నేను ఎప్పుడు అనుకుంటుంటాను. అది బహుశా పిల్ల జమీందారు సినిమాలో నేను బాగా నవ్విస్తూ నవ్విస్తూ అందుట్లో తండ్రి చనిపోయే సీన్ ఒకటి ఉంటుంది.
అవును, గుర్తుంది నాకు.
ఆ సీన్ తర్వాత నేను ఆ సినిమాలో ఎంత నవ్వించానో దానికన్నా డబల్ పేరు ఆ సీన్కి వచ్చింది. ఒక కమెడియన్ను నవ్వించే కమెడియన్ బాధపడితే జనాలు కూడా బాధపడతారనే విషయం నాకు ఆ సినిమా ద్వారా అర్థమైంది. ఎంతో మహానుభావులు ప్రూవ్ చేశారు, బట్ నాకు ఆ అదృష్టం దక్కడం ఆడియన్స్ దగ్గర నుంచి చాలా ఆనందం అనిపించింది. అట్లా మనం ఒక క్యారెక్టర్ ఏదో వచ్చి హీరో ఫ్రెండ్గా సైడ్ కిక్ క్యారెక్టర్ లాగా కాకుండా ఒక పర్పస్ ఉన్న క్యారెక్టర్ ఉండాలి, కథలో అది బ్లెండ్ అయి ఉండాలి, అలాంటివి చేద్దాం అనుకుని కొన్ని నేను ఒప్పుకోలేదు.
చాలా దురాలోచనలు ఉన్నాయి నీకు.
ఉన్నాయన్న, ఉన్నాయి. అంటే అలాంటి నేను చేయకపోతే అన్న ఈరోజు నాగేంద్ర గారు లాంటి ఒక సీనియర్ జర్నలిస్ట్ వచ్చి ధనరాజుతో ఇంటర్వ్యూ చేయరన్న. నాకు అదే గొప్ప విషయంగా నేను ప్రివిలేజ్గా ఫీల్ అవుతాను.